BRS పార్టీ కేసీఆర్ గారి వ్యూహం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
నేను అదే అంటున్నాను. అంటే మాగంటి సునీత గారికి సెంటిమెంట్ వర్కౌట్ అవ్వట్లేదని నేను అనేక ఛానల్ చెప్పాను, మీ ఛానల్లో కూడా చెప్పాను.
ఓకే.
ఫస్ట్ నుంచి నవీన్ యాదవ్ గారికి సీటు కన్ఫర్మ్ అయిన కాడి నుంచి అంతకు ముందు నుంచి కూడా చెప్తున్నాను.
ఓకే. ఓకే.
సెంటిమెంట్ అనేది రాజకీయాల్లో అన్నిసార్లు అందరికీ అది వర్తించదు, కొంతమందికే వర్తిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించినందుగా అందరికీ సెంటిమెంట్ ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుడు, వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాంటి కాంగ్రెస్ పార్టీని లిఫ్ట్ చేసిన ఆ కుటుంబాన్నే వాళ్ళు హింసించారు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారి సింపతి వచ్చింది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి చంద్రబాబు సింపతి వచ్చింది. మాగంటి సునీత గారిని ఎవరు అరెస్ట్ చేయలేదు, ఆ కుటుంబాన్ని ఎవరు వేధించలేదు. సో వాళ్ళ భర్త చనిపోయారు, ఆమె అతని ఆశయాలు కొనసాగించడం కోసం ఈమె వచ్చారు. సో అంతవరకే ఉంటుంది, పార్టీ పరంగానే ఉంటుంది తప్ప సింపతి అనేది ఉండదని, ఆ సింపతి లేదని కేసీఆర్ గారు భావించారు.
ఓకే.
అప్పుడు మనం విష్ణువర్ధన్ రెడ్డి గారిని పెడితే ఎలా ఉంటుంది ఈ ఇద్దరి మధ్య, అంటే ఆమె సెంటిమెంట్ వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారిని పెడతాం. అప్పుడు ఒకవేళ సింపతి వర్కౌట్ అయిందనుకో ఆమెను పెడతాం, లేదా ఒకవేళ ఆమె క్యాన్సిల్ అంటే ఆమె మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ రావడం జరిగింది, ఆమె నామినేషన్ క్యాన్సిల్ అవుతుందని. ఒకవేళ అలాగే ఏమైనా క్యాన్సిల్ అయితే ఈయన లిఫ్ట్ చేద్దామని చెప్పి అలా కూడా ఆలోచించారు. సో కేసీఆర్ గారి వ్యూహం ఏంటనేది కూడా రేపే బయటపడుతుంది.
ఓకే. ఈ తెర మీదకు మాగంటి సునీత గారు గోపీనాథ్ గారి వైఫ్ కాదని కూడా తెర మీదకి తీసుకొని వచ్చారు. ఇది ఇంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అంటే ఎలక్షన్స్ టైంలో అన్ని విషయాలు బయటపడతాయి.
ఓకే.
మీరు అది మాగంటి గారికి అంశమే కాదు, ఎవరికైనా సరే ఈ నామినేషన్ వేసేటప్పుడు ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయాలు చెప్పాల్సిందే, చెప్పుకోవాల్సిందే.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మన నవీన్ యాదవ్ గారికి సంబంధించిన ఒక కొంత ఎవరైనా ఫాలోవర్స్ కేసీఆర్ గారిని కలిసారనుకో, ఇక వీళ్ళు కలిసారు చెప్పి ప్రచారం చేస్తారు.
ఓకే. ఓకే.
సో చెప్పారు అంటే వీళ్ళ మీద కూడా వాళ్ళు టార్గెట్ చేశారు ఒకప్పుడు, వీళ్ళ ఫ్యామిలీ మీద కూడా వాళ్ళు టార్గెట్ చేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. సో వీళ్ళు కూడా చెప్తున్నారు, అంటే what is the fact అనేది వీళ్ళు చెప్తున్నారు, పబ్లిక్ తెలియదు కాబట్టి. సో పబ్లిక్ తెలియదు కాబట్టి చెప్తున్నారు తప్ప, అంతేగాని ఏదో అది లేని విషయాన్ని మనం చెప్తే అది పొరపాటు.
ఓకే.
ఉన్న విషయాన్ని చెప్పినప్పుడు అది మీరు అన్నట్టు సెంటిమెంట్లు ఆ రకంగా రాదు అసలు. ఇప్పుడు కూడా కొన్ని సాంగ్స్ బండి ప్రచారం కూడా అదే వెళ్తుంది.
<laughs> ఓకే.
కానీ సెంటిమెంట్, మీకు పొలిటికల్ సెంటిమెంట్ ఒక స్క్రీన్ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే.
పొలిటికల్ సెంటిమెంట్ ఎలా కన్వర్ట్ అవుతుంది అనే విషయాన్ని ఒక స్క్రీన్ మీద స్క్రిప్ట్ చెప్పాను.
ఓకే.
సో పొలిటికల్గా సెంటిమెంట్ అనేది ఆమెకు ఉండదు.
ఓకే. ఓకే.